Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే పాలపూరి. ఇది మా అమ్మ చేసిన వంట అనమాట. మా అమ్మ చేసిన స్పెషల్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా పాలపూరికి కావాల్సిందైతే పూరి కదా. సో ఫస్ట్ మనమైతే పూరికి do prepare చేసేసుకుందాం. మేమైతే ఇక్కడ మైదా పిండి వాడుతున్నాం అనమాట. మీకు కావాలంటే మీరు ఆశీర్వాద్ పిండి కూడా వాడుకోవచ్చు. దీనికి పర్ఫెక్ట్ టేస్ట్, కొంచెం క్రిస్పీగా క్రంచీగా రావాలంటే మైదా పిండి అయితేనే కరెక్ట్. పాల్పూరి మరీ మెత్తగా ఉంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో మేమైతే ఇక్కడ మైదా మైదా పిండి వేసుకుంటున్నాం. మైదా పిండి వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పిండి బాగా మెత్తగా కలుస్తుంది. పూరి అయినా చపాతీ అయినా ఒత్తుకునేటప్పుడు మనకి చాలా హార్డ్గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే తిక్కినప్పుడు ప్రెషర్ పెట్టి చపాతీలనైనా పూరీలనైనా తిక్కినట్టు. సో అలా లేకుండా బాగా సాఫ్ట్గా, అంత ప్రెషర్ లేకోకుండా బాగా తిక్కాలంటే ఇలా ఆయిల్ వేసుకొని do prepare చేసుకోవడం వలన మనకి చపాతీ అయినా పూరి అయినా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయన్నమాట. అంటే తిక్కడం బాగా ప్రెషర్ లేకోకుండా స్మూత్గా తిక్కేస్తాము. సో ఇదొక టిప్. అలా కొంచెం ఆయిల్ అండ్ కొంచెం వాటర్ వేసుకొని do అనేది చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి, గట్టిగా ఉండకూడదు. అలా కలిపేసిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కన ఉంచేయాలి. మామూలుగా అయితే ఏదైనా స్వీట్ చేస్తే కొంచెము వేడి చల్లారాక తినాలనిపిస్తుంది, కానీ ఇదైతే అలా కాదు. ఈ స్వీట్ వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే స్వీట్ ఇది పాల్పూరితో ఇది పూరితో చేస్తాం కాబట్టి చేసిన వెంటనే తినడం వలన క్రంచీగా అండ్ క్రిస్పీగా టేస్ట్ వేడివేడిగా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ కంపల్సరీగా. ఇప్పుడు పాల్పూరికి కావాల్సిన పాకం అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసుకొని బాగా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, వేయించుకోవాలి. ఇప్పుడు మనము పాల్పూరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. ముందుగా పూరి కోసం కలిపి పెట్టుకున్న do and వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి, నెయ్యి, యాలకులు, గసగసాలు, అలాగే కాచి చల్లార్చిన పాలు. వేడి పాలు వేసుకోకూడదు, ఎందుకంటే బెల్లం వేయగానే పాలు అనేది విరిగిపోతుంది. సో మనము పాలని కాచి చల్లార్చిన తర్వాత దీంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎండు కొబ్బరిని ఒకసారి రోట్లో అయితే దంచుకుందాము. ఇది అలాగే మిక్సీలో వేస్తే సరిగా గ్రైండ్ అవ్వదు కాబట్టి మనము ఇలా రోట్లో అయితే దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మనము మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుంటే బాగా గ్రైండ్ అయిపోతుంది. బాగా గ్రేటెడ్ కోకోనట్ అంటారు కదా, అలా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. మీకు ఇది ఈ ప్రాసెస్ పెద్దగా అనిపిస్తే మనకి మార్కెట్లో గ్రేటెడ్ కోకోనట్ దొరుకుతుంది, మీరు అదైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే అది గ్రైండ్ చేసేటప్పుడు మనము యాలకుల్ని కూడా వేసేసుకుంటే బాగా గ్రైండ్ అయిపోతాయి.
మార్కెట్స్లో ఏ షాప్లో అడిగినా దొరుకుతుందన్నమాట గ్రేట్ గ్రేటెడ్ కోకోనట్ పౌడర్ అంటే. సో మీరు అదైనా కూడా ఇక్కడ యూస్ చేసుకోవచ్చు మీకు ఈ ప్రాసెస్ కష్టంగా అనిపిస్తే. ఇప్పుడు చూ ఇప్పుడు మనము దంచుకున్న తర్వా తర్వాత మిక్సీలో వేసి చూడండి ఎంత ఫైన్ పౌడర్గా వచ్చేసింది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసేయాలి. ఇలా ఈ రెండు పల్లీలు అండ్ కొబ్బరి రెండు మిక్సీలో వేసి బాగా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము స్టవ్ మీద డేక్షా పెట్టుకోవాలి, ఎందుకంటే మనము బెల్లం కరిగించుకోవాలి కాబట్టి. ఇక్కడ మేమైతే రెండు రకాల బెల్లం అయితే తీసుకున్నాం. ఒకటి అచ్చు బెల్లము, ఇంకొకటి అయితే ఆర్గానిక్ బెల్లం అనమాట. రెండు రెండు యూజ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. అది ఉడికేలోపు ఇక్కడ మనము ప్రిపేర్ ఇది పూరి అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. మనము నార్మల్గా పూరీస్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇంకొంచెం పల్చగా తిక్కుకోవాలన్నమాట. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత మనమైతే ఒకసారి స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో ఏదైనా చెత్త ఉంటుంది కాబట్టి. అలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇంకొకసారి మనము దీన్ని వేడి చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మనం పా పాకం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసేసుకోవాలి. అది బాగా ఉడికిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న పల్లీలని ఫ్రై ఇది మిక్సీ వేసుకున్నాం కదా, అది కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ పాకం ఈ రెసిపీ చేయడానికైతే టూ మెంబర్స్ అయితే కంపల్సరీగా యూజ్ అవుతారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి టూ స్పూన్స్ ఆఫ్ గీ వేసుకోవాలి. గీ వేసాక అరోమా అయితే ఫుల్ చేంజ్ అయిపోతుంది, చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే మనము గసగసాలు తీసుకున్నాం కదా, అది కూడా మేమైతే ఇక్కడ టూ ప్యాకెట్స్ యూజ్ చేసాము. ఒక ప్యాకెట్ అయితే ఇలా పాకంలో వేసేసుకోవాలి, ఇంకో ప్యాకెట్ అయితే లాస్ట్లో యూజ్ అవుతుందన్నమాట. సో ఇలా మనం అన్నీ వేసేసుకొని బాగా ఉడికిన తర్వాత సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనము పూరి చేసుకుందాం. పూరి కోసం అయితే మనము కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం పూరీలు వేసుకోవాలి. పాకం చల్లబడిన తర్వాత ఇప్పుడు మనము పాలని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పాలు బెల్లం కలిస్తే విరిగిపోతాయి కదా. కొంచెం చల్లారిన తర్వాత పాలైతే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తిక్కుకున్న పూరీలని వన్ బై వన్ వేసుకుందాము. చెప్పాను కదా, పూరీలు మనం ఇక్కడ పలచగా తిక్కుకోవాలన్నమాట, ఎందుకంటే పాలు పూరికి పలచటి పూరీలే కరెక్ట్, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసము. నెక్స్ట్ పూరి అయిన వెంటనే మనము ఈ పాకంలో ఇలా వేసేయాలన్నమాట. డిప్ చేసి వెంటనే తీసేయాలి, అలాగే ఉంచితే చాలా మెత్తగా అయిపోతుంది. చెప్పాను కదా, క్రిస్పీ క్రంచీగా ఉండాలంటే పాకంలో వేసిన వెంటనే తీసేయాలన్నమాట. అలా వన్ బై వన్ వేసి ఒకదాని మీద ఒకటి అలానే ఉంచాలి. అలా ఉంచడం వలన పాకం అన్ని పూ పూరీలకి కూడా బాగా అంటుతుంది అనమాట. అప్పుడే మనం ఆ పాకం టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. సో ఇలా చేసుకున్న పూరీలన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మనము పాకంలో వేసి పెట్టుకున్న పూరీలను అయితే మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, అంటే ట్రయాంగిల్ షేప్లో అన్నమాట. ఎంతో క్రిస్పీ అండ్ క్రంచీ పాలపూరి అయితే రెడీ అయిపోయాయి. ఇలా మనం సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, రెండు గసగసాల ప్యాకెట్ అయితే తీసుకున్నాం. ఒకటి అప్పుడు పానకంలో వేసాము. నెక్స్ట్ ఇలా పూరీస్ మీద స్ప్రింకిల్ చేసుకున్నాం అనమాట. డెఫినెట్గా ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, కమెంట్ అండ్ షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీని షేర్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.